ఏదైతే 307 గాజుల రామారంలో ఉన్నటువంటి 317 ఎకరాల ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండు, ఆ ల్యాండ్ను కాపాడమని చెప్పి నేను ఒక 6 నెలల నుంచి అన్ని డిపార్ట్మెంట్లకు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే పెద్ద పెద్ద వాళ్ళు భూస్వాములు నిరుపేదలకు చెందవలసినటువంటి ల్యాండు భూస్వాములు దొంగ పట్టా సృష్టించి నాలా పైసలు కట్టించుకొని అమ్ముకుంటున్నారని చెప్పి నా దృష్టికి వస్తే, అక్కడ లోకల్ పబ్లిక్ నా దృష్టికి తీసుకొస్తే నేను కలెక్టర్ గారి నుంచి సురువు చేస్తే అన్ని డిపార్ట్మెంట్లకు ఇవ్వడం జరిగింది. న్యాయస్థానానికి కూడా వెళ్ళడం జరిగింది. మొన్న ఓ 10 డేస్ బ్యాక్ హైడ్రా కమిషనర్ గారికి నేను వచ్చి కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని దాన్ని అక్కడ కబ్జా పెట్టినటువంటి పెద్దలు ఉంటే దానికి ఫెన్సింగ్ వేసి కాపాడాలని చెప్పి హైడ్రా కమిషన్ చేసినప్పటికీ చేసిన 15-20 నిమిషాలు హైడ్రా కమిషన్ 20 నిమిషాలనే దాన్ని తొలగించి మళ్ళా యథావిధిగా కొనసాగిస్తున్నారు. ఇది పక్కా గవర్నమెంట్ ల్యాండు అని చెప్పి మళ్ళా కంప్లైంట్ చేయకొచ్చాను. నేను ఒకటే, ఈ ప్రభుత్వము బీద ప్రజల తెరువుపోకుండా ఉన్నటువంటి వాళ్ళు కోట్లాది కోట్ల రూపాయలు గవర్నమెంట్ ల్యాండ్ల పేరు చెప్పి ప్రైవేట్ సర్వే నంబర్ అనేసి రెగ్యులరైజ్ చేసి ఈ 307 ల్యాండ్ 22Aలో ఉన్నప్పటికీ ఎంఆర్ఓ దాన్ని నాలా ప్రజలు కట్టించుకున్నాడు. దానికి ఆ భూస్వామి ఎంబడే బిల్డర్ గీయడము, బిల్డర్ కూడా ప్రీ లాంచ్ చేయబోతా ఉన్నాడు. దీనివల్ల కొనుక్కున్నటువంటి వాళ్ళు ఎవరైతే మధ్యతరగతి కుటుంబాలు ఉన్నారో నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో 307లో ఏది అయినా ప్రైవేట్ వాళ్ళు అమ్మితే మీరు కొనొద్దని చెప్పి నేను ఒక శాసనసభ్యునిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇది న్యాయస్థానంలో నడుస్తూ ఉంది. కాబట్టి దీన్ని కొనొద్దని చెప్పిన విజ్ఞప్తి ఇప్పటికే చాలామందికి తీసుకున్నట్టుగా మాకు ఉన్న ఇన్ఫర్మేషన్. అస్వంటంలో కాపాడాలని, అదేవిధంగా కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో కూడా ఇప్పటికీ డబుల్ బెడ్రూమ్ ల్యాండ్ లేదు మాకు. ఈ ల్యాండు మాకు కానీ శేరిలింగంపల్లి కానీ కొత్తలపూర్ కానీ ఈ ల్యాండ్ని డబుల్ బెడ్రూములు కేటాయించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. హైడ్రా కమిషనర్ గారు కూడా దీని విషయం సానుకూలంగా స్పందించిండు. గవర్నమెంట్ ల్యాండ్ అవుతుంది కాబట్టి, ఎట్టిపల్ల గవర్నమెంట్ ల్యాండే కాబట్టి దీన్ని ఎట్టిపల్లిలో కాపాడుతాము, దీన్ని ప్రజలకు చెందే విధంగా చర్యలు చేపడతామని చెప్పి ఇప్పుడే చెప్పడం జరిగింది. ఒకవేళ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ అయ్యి దీన్ని మొండి వైఖరి వహిస్తే నేనున్నటువంటి అందరినీ ఒక 10-20 వేల మందిని తీసుకొని ఆ స్థలానికి వెళ్ళి ఆ ప్రజలకు అంకితం చేసేదానికి కృషి చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ముందుగా మీడియా మిత్రులకు, యావన్ మంది తెలంగాణ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా దసరా పండుగ శుభాకాంక్షలు. పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని అడ్డం పెట్టుకొని ఇవాళ భూ కబ్జాలకు మద్దతిస్తున్నటువంటి యొక్క ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ, ఖండిస్తూ ఈరోజు పెద్దలు కూకట్పల్లి శాసనసభ్యులైనటువంటి కృష్ణారావు గారి యొక్క నేతృత్వంలో ఈరోజు హైడ్రా కమిషనర్ అయినటువంటి ఒక రంగనాథ్ గారి దగ్గరకు వచ్చి ఈరోజు ఒక వినతి పత్రం ఇవ్వడమైంది. సర్వే నెంబర్ 307 గాజుల రామారం గ్రామంలో ఉన్నటువంటి ఒక సర్వే నెంబర్ 307లో ఉన్నటువంటి 320 ఎకరాల వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఒక భూమిని పార్టీ మారిన పెద్ద మనిషి శేర్లింగంపల్లి శాసనసభ్యుడు గాంధీ గారు కబ్జా చేసి దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవడం కోసం అని చెప్పని ఇవాళ పార్టీ మారి ఆ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ తుంగలో తొక్కుతూ, నువ్వు పార్టీ మారు, నీకు 320 ఎకరాలు నేను రెగ్యులరైజ్ చేస్తా అన్నటువంటి ఒక రీతిలో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఇవాళ మొత్తం వేల కోట్ల రూపాయల ప్రభుత్వ భూమిని కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తే పెద్దలు కృష్ణారావు గారు పెద్ద ఎత్తున దీనిపైన పోరాటం చేస్తూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో ప్రజలందరికీ చెందవలసినటువంటి ఒక ప్రభుత్వ భూమిని, భవిష్యత్ తరాలకు ఉపయోగపడాల్సిన ఒక ప్రభుత్వ భూమిని ఇవాళ రియల్ ఎస్టేట్ గద్దలకు ఇవాళ ఈ ప్రభుత్వం కట్టబెడుతూ ఇవాళ అక్కడ పెద్ద పెద్ద వెంచర్లు కట్టడానికి ఈరోజు పూనుకొని వేల కోట్ల రూపాయలు దండుకునేటువంటిగా, కమిషన్లు దండుకునేటువంటి ప్రయత్నం ఈరోజు ఈ ప్రభుత్వ పెద్దలు చేస్తూ ఉన్నారు. అయితే ఈరోజు హైడ్రా కమిషనర్ గారి దగ్గరికి వచ్చి కలిసినాం, వారి నేతృత్వంలో వచ్చి వాళ్ళు కలిస్తే వారు పాజిటివ్గా రెస్పాండ్ అయినరు. అయితే మేము హైడ్రా కమిషనర్ గారికి కానీ ప్రభుత్వానికి కానీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు మిగతా ఎక్కడెక్కడైతే ఏ రకంగానైతే కబ్జాలు జరిగినాయని చెప్పిన దగ్గర ఏ రకంగానైతే మీరు మీ హైడ్రా ఫోర్సెస్నో పోలీస్ ఫోర్సెస్నో ఎట్లయితే డిప్లాయ్ చేసి ఆ భూమిలో మళ్ళీ ఎవడు కూడా ఇంచు భూమిని ముట్టుకునేటువంటి ఒక ధైర్యం చేయకుండా, కాలు పెట్టే ధైర్యం చేయకుండా ఎట్లయితే మీరు కట్టడి చేసేటువంటి ఒక ప్రయత్నాలు మీరు సామాన్యమైన ప్రజలకు సంబంధించిన కబ్జాలకు వ్యవహరిస్తున్నారో, ఈ పార్టీ ఫిరాయింపులు ఆయన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీలో చేరి ఇవాళ భూ కబ్జాలకు పాల్పడుతున్నటువంటి ఒక శేర్లింగంపల్లి శాసనసభ్యుడు గాంధీ గారు ఆయన అనునయుల సంబంధించిన వ్యవహారాన్ని కూడా అదే కఠినమైనటువంటి ఒక తీరులో వ్యవహరించాలని చెప్పని వారికి విజ్ఞప్తి చేయటమైంది. We demand ఇమీడియట్గా ఆ 320 ఎకరాల స్థలంలో అవసరమైనటువంటి ఒక ఫోర్స్ను డిప్లాయ్ చేయండి. ఒకవేళ హైడ్రాలో తక్కువ ఫోర్స్ ఉంటే మీరు కోఆప్ట్ ఫ్రమ్ లోకల్ పోలీసు వాళ్ళతోటైనా మీరు కోఆప్ట్ చేసుకోనైనా సరే అక్కడ పోలీసులను డిప్లాయ్ చేసి అక్కడ గాంధీ వాళ్ళ గుండాలు వాళ్ళ రియల్ ఎస్టేట్ బిల్డర్లు వచ్చి ఆ యొక్క ఇంచు భూమిని కూడా కబ్జా చేయకుండా దాన్ని కాపాడాలని చెప్పని కోరుతా ఉన్నాం. ఇవాళ తెలంగాణ ప్రజలకు అర్థం కావాల్సిన అంశం ఏంటి అంటే, ఎందుకు సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ కూడా ఇవాళ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని స్పీకర్ కానీ ప్రభుత్వం కానీ సీరియస్గా ఎందుకు అమలు చేయట్లేదు అంటే గిదే కథ. మీరు పార్టీ మార్రి, మీకు రియల్ ఎస్టేట్ దందాలకు మేము తోడ్పడతాం, మీ కబ్జాలకు మేము ల్యాండ్స్ రెగ్యులరైజ్ చేస్తాం అనేటువంటి రీతిలో ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దానికి మచ్చు తునక నిదర్శనమే గాంధీ గారి యొక్క కబ్జా. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కృష్ణారావు గారి యొక్క నేతృత్వంలో ఇంచు భూమి కూడా ఏ గుండా కానీ, ఏ రౌడీ కానీ, ఏ బిల్డర్ కానీ కబ్జా చేయకుండా దాన్ని తప్పనిసరిగా కాపాడతాం. ఇది కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో జరిగేటువంటి ఒక భూ పోరాటం.